జాట్ల ఆందోళనలు, నిరసనలతో హర్యానా రణరంగాన్ని తలపిస్తోంది. ఆందోళనలు విరమించాలని, శాంతియుతంగా చర్చలకు రావాలని రాష్ట్రానికి చెందిన అన్ని పార్టీలు పిలుపునిచ్చినప్పటికీ జాట్లు శాంతించడం లేదు. రోహతక్, జింద్, భివానీ జిల్లాలతో పాటు పలు ప్రాంతాల్లో ఈ రోజు ఉదయం నుంచే జాట్లు ఆందోళన కార్యక్రమాలు ప్రారంభించారు. రోడ్డు, రైలు మార్గాన్ని నిర్బంధించి నిత్యావసర వస్తువుల రవాణాను అడ్డుకున్నారు. ఇప్పటికే భివానీ, రోహతక్ జిల్లాలో కర్ఫ్యూ విధించి కనిపిస్తే కాల్చివేత ఆదేశాన్ని జారీ చేసిన ప్రభుత్వం మరో 9 జిల్లాల్లో పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు సైన్యాన్ని రంగంలోకి దించింది. సైన్యానికి తోడుగా పారామిలిటరీ బలగాలు కూడా రంగంలోకి దిగగా భివానీ ప్రాంతంలో సైన్యం కవాతు నిర్వహించింది.
जाट एकता, जाट एकता, आरक्षण, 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 जाट एकता, जाट एकता, आरक्षण, आरक्षण।
రిజర్వేషన్లు కల్పించాలంటూ హర్యానా అంతటా జాట్లు ఆందోళనలు చేస్తున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా రైలు సేవలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. దేశ రాజధాని ఢిల్లీ, హర్యానాలను కలిపే రైలు మార్గాలు దాదాపు మూసుకుపోగా పలు ప్రాంతాల్లో ఆందోళనకారులు రైలు పట్టాల్ని ధ్వంసం చేశారు. మరికొన్ని రైల్వే స్టేషన్లలో ఆందోళనల కారణంగా అగ్ని ప్రమాదాలు సంభవించినట్లు రైల్వే అధికారులు తెలిపారు. ఢిల్లీ అమృత్సర్, ఢిల్లీ హిసార్ ఫజిల్కా, హిసార్ ధూరి రైల్వే మార్గాల్లో రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. నిన్న 72 రైళ్లను రద్దు చేసిన రైల్వే శాఖ ఈరోజు మరో 37 రైళ్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. మరో 22 రైలు సేవల్ని కుదిస్తూ నిర్ణయం తీసుకున్న రైల్వే అధికారులు హర్యానా మీదుగా నడిచే దాదాపు అన్ని రైలు సేవల్ని ఈ రోజు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. మరోవైపు ఆంక్షలు అమల్లో ఉన్నప్పటికీ హిస్సార్, జజ్జర్, జింద్, ఖైతాల్, పానిపట్ ప్రాంతాల్లో శుక్రవారం రాత్రి పలు హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. పలు ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులు ధ్వంసమయ్యాయి. తాజా హింసాత్మక ఘటనలతో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలకు సెలవులు ప్రకటించిన హర్యానా ప్రభుత్వం దాదాపు అన్ని జిల్లాల్లో అంతర్జాల, సంక్షిప్త సందేశ సేవల్ని రద్దు చేసింది.
आरक्षण, जाट एकता, जाट एकता, आरक्षण, आरक्षण, जाट एकता, जाट एकता।